నీకేం తక్కువ చేసిందయ్యా కేసీఆర్? ఒక పాట పాడినా, మాటలతోటి కాదు పాటలతోటి అని. ఇయ్యాల ఏం చేస్తా, పాటతో పాటు డ్యాన్స్ కూడా చేస్తా అండి. పాటతో పాటు డ్యాన్స్ కూడా చేస్తా. మీరు అందరూ కోరస్ కూడా ఇవ్వాలి, కోరస్ కూడా ఇవ్వాలి. ఏమని కోరస్ ఇవ్వాలి? ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నీకు కడియం, ఏం తక్కువ. అందరు కలిసి ఒకసారి వాడాలి. నేను ముందుకు వచ్చి డ్యాన్స్ కూడా చేసే ఉపాయం చేద్దాం. వద్దా? సరే. ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నీకు? మీరు అనాలి. ఏం తక్కువ చేసిండని అనాలి. మునిగిపోయిన పార్టీ నుంచి తీసుకొచ్చి ఎంపీని చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కడియం నీకు? ఎంపీని చేసే, 2 సార్లు ఎమ్మెల్సీని చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ కడియం నీకు? 2 సార్లు ఎంపీని చేసే, ఒకసారి ఉప ముఖ్యమంత్రిని చేసే, ఆఖరికి నిన్ను మళ్ళీ ఎమ్మెల్యేను చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కడియం కేసీఆర్ నీకు? నీ బిడ్డకు ఎమ్మెల్యే టికెట్, నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చే, నీకు గెలవడానికి సంచుల మూటలు ఇచ్చే, కేసీఆర్ ఇచ్చింది సరిపోక కవితక్క దగ్గర అడుక్కొచ్చావా? కవితక్క ఇచ్చింది సరిపోక హరీష్ అన్న దగ్గర అడుక్కొచ్చావా? హరీష్ అన్న ఇచ్చింది సరిపోక కేటీఆర్ దగ్గర అడుక్కొచ్చావా? కడియం శ్రీహరి వీళ్ళందరు ఇచ్చింది సరిపోక, వీళ్ళందరు ఇచ్చింది సరిపోక పల్లా రాజేశ్వర్ అన్న దగ్గర 5 6 పట్టించావే కడియం శ్రీహరి. ఈ డబ్బులన్నీ నువ్వు ఏమి చేశావే? నీతి నిజాయితీ అని చెప్తివి కదా. నీ నీతి నిజాయితీ అంటే ఏ డబ్బుతోటి గెలిచినావు? బీఆర్ఎస్ పార్టీ కష్టంతో గెలిచినావు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల రక్త బొట్టు నీకోసం పనిచేసింది. బీఆర్ఎస్ పార్టీ డబ్బు నీకోసం పనిచేసింది. బీఆర్ఎస్ పార్టీ జెండా నీకోసం ఎగిరింది. ప్రజలు, స్టేషన్ ఘన్పూర్ ప్రజలందరూ కూడా ఆ కేసీఆర్ గారిని చూసి నిన్ను గెలిపించుకున్నారు. గింత మోసం చేసి, గింత దగా చేసి ఇవాళ నేను ఒక మాట అంటే పడడంట. ఎందుకు పడవయ్యా? నీకేం తక్కువ చేసిందయ్యా కేసీఆర్? ఒక పాట పాడినా, మాటలతోటి కాదు పాటలతోటి అని. ఇవాళ ఏం చేస్తా, పాటతో పాటు డ్యాన్స్ కూడా చేస్తా అండి. పాటతో పాటు డ్యాన్స్ కూడా చేస్తా. మీరు అందరూ కోరస్ కూడా ఇవ్వాలి, కోరస్ కూడా ఇవ్వాలి. ఏమని కోరస్ ఇవ్వాలి? ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నీకు కడియం, ఏం తక్కువ. అందరు కలిసి ఒకసారి వాడాలి. నేను ముందుకు వచ్చి డ్యాన్స్ కూడా చేసే ఉపాయం చేద్దాం. వద్దా? సరే. ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నీకు. ఇంకా మీరు అనాలి. ఏం తక్కువ చేసిండని అనాలి. మునిగిపోయిన పార్టీ నుంచి తీసుకొచ్చి ఎంపీని చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కడియం నీకు, ఎంపీని చేసే, 2 సార్లు ఎమ్మెల్సీని చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ కడియం నీకు, 2 సార్లు ఎంపీని చేసే, ఒకసారి ఉప ముఖ్యమంత్రిని చేసే, ఆఖరికి నిన్ను మళ్ళీ ఎమ్మెల్యేను చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కడియం కేసీఆర్ నీకు. నీ బిడ్డకు నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చే, నీకు గెలవడానికి సంచుల మూటలు ఇచ్చే, కేసీఆర్ ఇచ్చింది సరిపోక కవితక్క దగ్గర అడుక్కొచ్చావా? కవితక్క ఇచ్చింది సరిపోక హరీష్ అన్న దగ్గర అడుక్కొచ్చావా? హరీష్ అన్న ఇచ్చింది సరిపోక కేటీఆర్ దగ్గర అడుక్కొచ్చావా? కడియం శ్రీహరి వీళ్ళందరు ఇచ్చింది సరిపోక, వీళ్ళందరు ఇచ్చింది సరిపోక పల్లా రాజేశ్వర్ అన్న దగ్గర ఐదో ఆరో పట్టించావే కడియం శ్రీహరి. ఈ డబ్బులన్నీ నువ్వు ఏమి చేశావే? నీతి నిజాయితీ అని చెప్తివి కదా. నీ నీతి నిజాయితీ అంటే ఏ డబ్బుతోటి గెలిచినావు? బీఆర్ఎస్ పార్టీ కష్టంతో గెలిచినావు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల రక్త బొట్టు నీకోసం పనిచేసింది. బీఆర్ఎస్ పార్టీ డబ్బు నీకోసం పనిచేసింది. బీఆర్ఎస్ పార్టీ జెండా నీకోసం ఎగిరింది. ప్రజలు స్టేషన్ ఘన్పూర్ ప్రజలందరూ కూడా ఆ కేసీఆర్ గారిని చూసి నిన్ను గెలిపించుకున్నారు. గింత మోసం చేసి, గింత దగా చేసి ఇవాళ నేను ఒక మాట అంటే పడడంట. ఎందుకు పడవయ్యా?